హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Mmtv lifestyle. ఈరోజు వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు రెసిపీస్ కూడా చాలా డీటెయిల్గా వివరంగా చెప్తాను. ఎందుకంటే ఈరోజు దమ్ బిర్యానీ చేశాను. మా హస్బెండ్ అయితే స్టీల్ కట్ ఓట్స్ తోటి అయితే పొంగల్ టైప్ చేయమన్నారు. ఆయనకు కూడా వెజిటేబుల్స్ వేసి స్టీల్ కట్ ఓట్స్ అయితే చేశాను. ఇంకా ఫుల్గా హెవీగా తింటాం కాబట్టి మధ్యాహ్నం నైట్కి అయితే చాలా స్పెషల్గా ఒక డిష్ అయితే చేశాను, చూపిస్తూ ఉంటాను చూడండి. ముందైతే పిల్లలకి హాఫ్ డేస్ కదా, పొద్దుటే టిఫిన్ చేయమంటే చెయ్యట్లేదు వాళ్ళు. అందుకోసమని ఇలాగా ఒక 2 డేస్కి ఒకసారి 3 డేస్కి ఒకసారి డ్రై ఫ్రూట్స్ తోటి అయితే నేను జ్యూస్ కింద చేసేస్తున్నాను అనమాట వాళ్ళకి. అప్పుడు పొట్ట ఫుల్ అయిపోయి వాళ్ళు ఎలాగ 12 కల్లా వచ్చేస్తారు. మధ్యాహ్నం స్నాక్స్కి ఏమన్నా పెడితే తినడానికి కూడా మనకు ప్రాబ్లం ఉండదు కదా అని చెప్పేసి ఇంక ఇక్కడైతే డ్రై ఫ్రూట్స్తో జ్యూస్ చేస్తున్నాను. ముందైతే కొంచెం వాటర్ వేసి మన దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ అన్ని నైటే ఒకసారి వాష్ చేసుకుని నానబెట్టుకోవాలన్నమాట. అవి నానిన తర్వాత మార్నింగు ఆ డ్రై ఫ్రూట్స్ వేసి దాంట్లో కొంచెం వాటర్ వేసి దీన్ని బాగా మెత్తగా పేస్ట్లా పట్టుకోవాలి. ఇది బాగా మెత్తగా పేస్ట్లా అయిన తర్వాతే దాంట్లో మిల్క్ యాడ్ చేయాలి. మీ ఇష్టం, మీ దగ్గర షుగర్ ఉంటే షుగర్ వేసుకోండి, లేదంటే నేనైతే బెల్లం పాకం అయితే ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తాను కదా, ఆ బెల్లం పాకం అయితే వేసి పడుతున్నాను అనమాట. ఇది బాగా మెత్తగా అయిపోయిన తర్వాత మాత్రమే దాంట్లో కాచి చల్లార్చిన పాలు వేసుకోవాలి. నేనైతే మాకు పాలు నైట్ తీసుకొస్తారు మా హస్బెండ్. ఆ నైట్ తెచ్చిన పాలని కాచేసి నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తాను. అవి కొంచెం చల్లగానే ఉంటాయి కాబట్టి వీళ్ళు తాగటానికి బాగుంటుందని ఆ పాలు అయితే వేసి బాగా ఇంకాసేపు మెత్తగా పేస్ట్లా అయితే పట్టేసుకున్నాను. ఇది మరీ పలచగా కాకుండా మరీ చిక్కగా కాకుండా ఉంటుంది. మా పిల్లలిద్దరికీ అయితే సరిపోతుంది క్వాంటిటీ. ఇంక ఇదైతే ముందు ఇలా బాగా మిక్సీ పట్టిన తర్వాత వాళ్ళిద్దరికీ అయితే గ్లాసెస్లో వేసి ఇచ్చేస్తాను. వేసేసి దానిపైన అయితే నేను కొంచెం అంటే బనానా, ఏ ఫ్రూట్ అయినా పర్వాలేదు, బనానా ఉన్నా లేకపోతే కర్బూజా ఉన్నా యాపిల్ ఉన్నా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకుని అయితే దీనిపైన యాడ్ చేయండి. పిల్లలు అంటే ఎలా లేదన్నా ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ పచ్చివే కదా, తినటానికి వాళ్ళు అదే తాగటానికి ఇబ్బంది పడతారు. ఇలా ఏదన్నా ఫ్రూట్ పైన వేస్తే అది తాగుతూ నవ్వులుతూ ఉండేటప్పటికి వాళ్ళకి నచ్చుతుంది అనమాట. అప్పుడు ఇష్టంగా తాగుతారు వాళ్ళు. అందుకోసం అని చెప్పి ఇంక వీళ్ళకైతే ముందు జ్యూస్ రెడీ చేసేసాను కదా, ఈ జ్యూస్ అయితే ఇచ్చేస్తున్నాను అనమాట. వాళ్ళిద్దరూ తాగేసి ఇంకా స్కూల్కి అయితే వెళ్ళిపోతారు. వాళ్ళకి చాలా బాగా నచ్చింది ఇది. కొంచెం స్వీట్ అయితే నేను తక్కువే చేశాను కదా ఇందాకైతేని, దానికోసం కొంచెం లైట్గా వాళ్ళకి కొంచెం లుక్గా కనిపిస్తుంది కదా, అట్రాక్ట్ అయ్యేలా ఉంటుందని అలా వేసి వాళ్ళకైతే ఇచ్చేసాను. ఇంకా వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత అయితే ఇక్కడ మా హస్బెండ్కి స్టీల్ కట్ ఓట్స్తో వెజిటేబుల్స్ అన్నీ వేసి చేస్తున్నాను అనమాట. ఇది దీనికి పేరు ఏదైనా పెట్టుకోవచ్చు మనము, కాకపోతే నేను పొంగల్ టైప్ చేస్తున్నాను, కొంచెం పెరిగేసుకుని తినేలాగా. నేను ఇక్కడ క్యారెట్, బీన్స్, ఇంకా ఆనియను, టమాటా, పచ్చిమిర్చి, ఉల్లికాడలు, స్వీట్ కార్ను, మన దగ్గర ఫ్రిడ్జ్లో స్టోర్ చేసిన బఠానీ అయితే నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాను తక్కువ కాస్ట్లో దొరికినప్పుడు. ఇవన్నీ తీసుకుని 1 స్పూన్ ఆయిల్ వేసి దాంట్లో ఇవన్నీ బాగా ఫ్రై అవనివ్వాలి. దీంట్లో కొంచెం సాల్ట్ మాత్రమే యాడ్ చేశాను నేను, ఇంకెక్కువగా ఏమీ వేయలేదు. ఎందుకంటే ఆల్రెడీ పచ్చిమిర్చి అయ్యి ఉంది కదా, కొంచెం ఆ స్పైసీనెస్ సరిపోతుందని. ఇవైతే బాగా మగ్గనివ్వాలన్నమాట. మగ్గిన తర్వాత అయితే 1 అవర్ ముందే నానబెట్టిన స్టీల్ కట్ ఓట్స్ అంటే ఇలా ఉంటుంది. రైస్ని ముక్కలు చేసినట్టు ఉంటుందన్నమాట ఇది. ఈ 1 అవర్ ముందే నానబెట్టుకోవాలి. మనం మార్నింగ్ లేచిన వెంటనే ఇవి నానబెట్టుకుంటే మనం వండే టయానికి అయితే రెడీ అవుతాయి. ఇదైతే వాటర్లో నానబెట్టాను కదా, అది అవి ఎన్నో కాదు, జస్ట్ టీ గ్లాసుడు మాత్రమే నానబెట్టాను. ఇందులో వెజిటేబుల్సే ఎక్కువ వేసాను నేను. ఇంక ఇవి కూడా దాంట్లో వేసేసి ఇంకొక 2 మినిట్స్ అయినా సరే మగ్గనిచ్చి, ఇది 1 గ్లాస్ కదా, 3 గ్లాసెస్ వాటర్ వేసి మూత పెట్టి ఒక 4 to 5 whistles వచ్చిందంటే మనకి ఇది రెడీ అవుతుంది. ఇంకా పిల్లలకైతే నేను <clears throat> స్నాక్స్ అయితే నేను క్యారెట్ని ఇంకా కీరా అయితే పెట్టాను. ఈ ఎండలకి ఏది పడితే అది పెట్టకుండా వాళ్ళకి కూల్ అవ్వే ఐటమ్సే పెట్టాలి. ఇంకా నైట్ అయితే మా హస్బెండ్ చికెన్ తీసుకొచ్చారు. ఒక 2 కేజీస్ ఉంటుంది ఇది. ఆ చికెన్ అయితే నేను నైటే మసాలా కలిపేసి పెట్టుకున్నాను అనమాట. ఇంక ఇప్పుడు మా హస్బెండు ఇంకా మా పిల్లలు అయితే ఎక్కడోళ్ళు అక్కడికి వెళ్ళిపోయారు. మా హస్బెండ్ అయితే మళ్ళీ ఇప్పుడు బాక్స్ పట్టుకెళ్తా వస్తారనమాట. ఇంకా ఆయన వచ్చే లోపు అయితే నేను దమ్ బిర్యానీ వేసి రెడీ చేసేయాలి. ఇక్కడ నైటే మసాలా కలిపేసాను కదా, సింపుల్గా ఏమి లేదు, ఉప్పు, కారం, ఇంకా చికెన్ మసాలా, కొంచెం పెరుగు, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి వేసి ఇది కలిపేసుకుని పక్కన పెట్టుకున్నాను అనమాట. ఈ ఐటమ్స్ వేసి నైటే కలిపి పెట్టుకుంటే మార్నింగ్కి చాలా బాగుంటుంది చికెన్ అయితే టేస్టు. దీంట్లో ఈ లెగ్ పీసెస్ కనిపిస్తున్నాయి కదా, ఈ లెగ్ పీసులను 4 కూడా నేను దమ్ బిర్యానీలో వేయట్లేదు. నైట్ ఫ్రై చేసి పిల్లలకి పెడదామని చెప్పేసి అయితే అవి తీసేస్తున్నాను. అవి తీసి నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను మళ్ళీని. అవి నైటు మా పిల్లలకి కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉండేలా ఒక ఐటెం చేద్దాం అనుకుంటున్నాను. వాళ్ళు తింటారో లేదో ట్రై చేయాలి చేసిన తర్వాత. అందుకోసమని చెప్పేసి నేనైతే ఈ లెగ్ పీసెస్ అయితే తీసేసి పక్కన పెట్టేసుకుని, ఇంకా ఈ దమ్ పీసులు ఉన్నాయి కదా, దీంట్లోనే కొన్ని చిన్న చిన్న సైజు పీసులు కానీ కొంచెం దుమ్ముల్లా ఉన్నవి కానీ తీసి నేను వాటినైతే బిర్యానీలోకి గ్రేవీ కింద వండుతాను. చూడండి, కొన్ని కొన్ని ముక్కలు కొంచెం దుమ్ముల్లాగా లేకపోతే మెడ ముక్కలు అవి వేస్తాడు కదా, అలాంటివి తీసేసి నేనైతే ఇప్పుడు దాన్ని కర్రీ చేస్తాను. కర్రీ అంటే గ్రేవీలా వచ్చేలా చేస్తాను అనమాట. దమ్ బిర్యానీలోకి అలా వస్తేనే బాగుంటుంది కదా. ఇంకా దాంట్లోనే ఒకటి ఫుల్గా బోన్ లేని పీస్ ఒకటి ఉంది. నాకు దమ్లోకి కొంచెం బోన్ ఉన్న పీస్ అయితేనే నచ్చుతుంది, బోన్ లేకుండా ఉంటే అంతగా అనిపించదు. అందుకోసం ఆ పీస్ కూడా తీసేసాను. ఇక్కడ ఏంటంటే దమ్ పీసులు మరీ ఎక్కువేమి కాదు, జస్ట్ మాకు ఒక 2 పీసెస్, మా హస్బెండ్కి ఒక 3 పీసెస్ వచ్చేలా మాత్రమే రెడీ చేసుకుంటున్నాను. ఇదంతా నైటే కలిపేసి పెట్టేసాం కాబట్టి ఇంక మనకు మార్నింగ్ చేసుకోవడానికి అయితే చాలా ఈజీగా ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, నైటే కలిపేసుకుని పెట్టుకుంటే మార్నింగ్ మనం పిల్లలకి బాక్సెస్ కానీ హస్బెండ్కి బాక్స్ పెట్టడానికి కానీ చాలా ఈజీగా ఉంటుంది. సింపుల్గా ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, ఇంకా దాంట్లోనే కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఇవన్నీ వేసి అయితే కలుపుకుంటే నైటే పెట్టేసుకుంటే మార్నింగ్కి బాగుంటుందన్నమాట. ఇంకా నేనైతే బిర్యానీ చేయడం అయితే స్టార్ట్ చేశాను. ముందైతే మనకు కావాల్సిన బిర్యానీ సరుకులన్నీ తీసుకుందాం. ఇంకొకటి ఏంటంటే పక్కన రైస్ కోసం అయితే పక్కన వాటర్ అయితే పెట్టేశాను. వాటర్ మరుగుతూ ఉంటుంది. దాంట్లో కాస్త సాల్ట్ ఇంకా కాస్త ఆయిల్ వేసి దాన్ని అయితే మరగనివ్వాలి. ఆ మరిగే దాంట్లో అయితే ఈ బిర్యానీ సరుకులన్నీ వేసుకోవాలన్నమాట. అది తిరగబడుతున్నప్పుడే బిర్యానీ సరుకులు వేసుకుంటే మనకి ఫ్లేవర్ ఫుల్గా దిగుతుంది. దానికోసం అని చెప్పేసి ఇక్కడైతే మన దగ్గర ఉన్న బిర్యానీ సరుకులు ఏమేమి ఉన్నాయో అన్నీ కూడా తీసుకుని ఇంక నేనైతే యాడ్ చేస్తున్నాను దాంట్లోని. ఇంక ఇవన్నీ కూడా ముందు మరుగుతున్న వాటర్లో వేసేసి ఆ వాటర్ ఇంకాసేపు మరుగుతూ ఉంటుంది. ఈ లోపు అయితే మనము బిర్యానీలోకి దమ్ బిర్యానీ అంటే ఖచ్చితంగా ఫ్రైడ్ ఆనియన్స్ కావాలి కదా, ఆనియన్స్ అయితే రెడీ చేసుకుందాము. ఇక్కడ చూసారా, నేను ఇలా పీలర్ ఉంటుంది కదా, దాంతో ఆనియన్స్ని పీల్ చేస్తుంటే రౌండ్గా వచ్చేస్తున్నాయి. ఇవైతే తొందరగా ఫ్రై అయిపోతాయి. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇవైతే ఫ్రై చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. అందుకోసం అని చెప్పి ఇంక ఇవైతే నేను ఇలా రెడీ చేసుకున్నాను. ఇంకా కడాయిలో ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే ఆనియన్స్ వేసి ఫ్రై చేయాలి. ఆయిల్ ఎంత హీట్గా ఉంటే అంత గమ్మున ఫ్రై ఆనియన్స్ అవుతాయి, లేదంటే అవి కొంచెం గ్రేవీ టైప్ అయిపోతాయి ఆయిల్లో వేసినా కానీ కొంచెం టైం పడుతుంది. అందుకోసమే ఆయిల్ బాగా హీట్గా ఉన్నప్పుడు మాత్రమే వేయండి ఆనియన్స్. ఇంక ఈ ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు అయితే దమ్ బిర్యానీలోకి మసాలా రెడీ చేసుకుందాము. 2 పచ్చిమిర్చి, ఇంకా గుప్పెడు పుదీనా, ఒక కప్పు ఫుల్గా పెరుగు, కొంచెం వాటర్ వేసి దీన్ని అయితే మెత్తగా పేస్ట్లా పట్టుకోవాలి. అది పేస్ట్ చేసేసుకుండి ఇంకా రైస్ అయితే అదే వాటర్ అయితే మరుగుతుంది, దాంట్లో రైస్ అయితే యాడ్ చేసేద్దాము. చూసారా, కొంచెం ఆయిల్, అల్లం వెల్లుల్లి పేస్ట్, మన దగ్గర ఉన్న బిర్యానీ సరుకులు, ఇంకా రైస్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. వాటర్తో ఉంది కాబట్టి కొంచెం సాల్ట్ అయితే ఎక్కువే వేసుకోవాలి. వేసి ఇక్కడ నేనైతే <clears throat> 2 cups rice తీసుకున్నాను. ఆ 2 కప్స్ రైస్ వేసేసి దాన్ని అయితే ఒక 70% ఉడకనివ్వాలి. 70% ఉడికితే సరిపోతుంది రైసు. 70% ఉడికిన తర్వాత ఒక లేయర్ అయితే బిర్యానీలో యాడ్ చేయాలి. ఇంకొక లేయర్కి అయితే ఇంకొక <clears throat> 90% ఉడికిన తర్వాత అయితే సెకండ్ లేయర్ వేయాలి. ఈ రైస్ ఉడికిలోపు అయితే ఇందులో మసాలా అయితే కలిపేస్తున్నాను. చూసారా, ముందుగా పెరుగు ఇంకా పుదీనా పచ్చిమిర్చి కలిపి మిక్సీ పట్టాను కదా, ఆ మిక్సీ పట్టింది అయితే ఇందులో కలిపేస్తున్నాను అనమాట. ఇందులో ఇంకా ఎక్స్ట్రాగా వాటర్ కానీ ఏమీ యూజ్ చేయ అవసరం లేదు. దమ్ బిర్యానీలో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి పుదీనా, పచ్చిమిర్చి, పెరుగు, ఈ 3 మిక్సీ పట్టి వేసుకోవటమే మెయిన్ ఇంగ్రీడియంట్స్. ఇంకా నేను ఇందులో 2 నిమ్మ చెక్కలను కూడా పిండి వేసాను అనమాట. అదైతే కనిపించలేదు కదా, వీడియో క్లిప్ మిస్ అయినట్టుంది. ఇందులోనే ఒక నిమ్మకాయనైతే ఫుల్గా పిండేసి వేసేయండి. ఇంక నేనైతే బిర్యానీని కుండలో చేస్తున్నాను. కుండలో దమ్ బిర్యానీ కాబట్టి ఇంక మనం ఎలా చేసినా టేస్ట్ అయితే అదిరిపోతుంది, అసలు చెప్పవసరం లేదు. ఇంక మా పిల్లలైతే ఇంక అసలు ఎంతలా పొగుడుతున్నారంటే, నిజం చెప్పు మమ్మీ, నువ్వు బయటగానే ఆర్డర్ చేసావా, ఇంట్లో చేయలేదా అని అడుగుతున్నారు. అంత పర్ఫెక్ట్గా వచ్చింది ఇది. సేమ్ ఇంకా మీరు రెస్టారెంట్లో అయ్యి తిన్నప్పుడు ఎలా అనిపించిందో సేమ్ యాజ్ it is అలాగే ఉంటుంది నేను చెప్పిన కొలతలతో చేస్తే మాత్రం.
ఇక్కడైతే చికెను ముందుగా మ్యాగ్నేట్ చేసిందంతా కుండలో అయితే సెట్ చేస్తున్నాను. అది సెట్ చేసిన తర్వాత దాన్ని బాగా కలపాలన్నమాట. చికెన్ని ఎంతగా కలిపితే అంత టేస్ట్ బాగుంటుంది. మనం కలిపిన తర్వాత అప్పుడు ఇలాగా అరేంజ్ చేసేసుకోవాలి. ఇంక ఈ లోపు అయితే రైస్ ఉడుకుతుంది కదా, ఆ రైస్ అయితే 70% ఉడికిన తర్వాత ఆ రైస్ని పైన వేసుకోవాలన్నమాట. ఇక్కడ ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేస్తున్నాను చూడండి. ఫ్రైడ్ ఆనియన్స్ వేసి తర్వాత దానిపైన ఒక లేయర్ అయితే రైస్ వేస్తాను. రైస్ వేసి ఇంకొక 2 మినిట్స్ ఆగేటప్పటికి ఇంకొక 90% అయిపోతుంది. ఇది 70% అయినప్పుడు వేసాను, మళ్ళీ 90% అయిపోతుంది కదా, అప్పుడు కూడా మళ్ళీ దానిపైన రైస్ వేసేసుకోవాలి. రైస్ అంతా పైన వేసిన తర్వాత అయితే దీనిపైన ఇంక మళ్ళీ నార్మల్గా ఏంటంటే ఎక్కువ క్వాంటిటీ చేసినప్పుడు అందులోకి నార్మల్ గిన్నెలో చేసినప్పుడు అయితే ఈ వండే వాటర్ని దాంట్లో వేసుకోవాలి. అదే కుండలో చేస్తే మాత్రం మళ్ళీ ఎక్స్ట్రాగా వాటర్ ఏమీ యాడ్ చేయొద్దు. కుండ వేడికి 90% అంతా కుక్ అయిపోతుంది. 100% కూడా కుండ వేడికి కుక్ అయిపోతుంది. మళ్ళీ ఎక్స్ట్రాగా వాటర్ అయితే ఏమీ యాడ్ చేయొద్దు అసలు. ఇక్కడైతే పొగలొచ్చేస్తుంది. రైస్ కూడా ఇది తెచ్చి 2 మంత్స్ అవుతుందేమో, అందుకోసమో ఏంటో తెలియదు కానీ రైస్ కూడా చాలా పొడి పొడిలాడుతూ పొడుగ్గా వచ్చింది అసలు రైస్ కూడాని. నేనైతే ఎక్కువ క్వాంటిటీ ఎక్కువేం చేయట్లేదు కదా, జస్ట్ 2 గ్లాసెస్ అయితే చేస్తున్నాను. ఇంకా రైస్ అంతా వేసిన తర్వాత అయితే దాంట్లో కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ ఉంటాయి, అవి కూడా వేసేసాను. ఇక్కడ నేను పుదీనా కొత్తిమీర అయితే దింపిన తర్వాతే వేస్తాను, ముందుగా వేయట్లేదు. ఎందుకంటే రైస్ ఫ్లేవర్ని అది తగ్గించేసి పుదీనా ఫ్లేవర్ వచ్చేస్తుంది మొత్తం. ఆల్రెడీ పుదీనా పేస్ట్ వేసాం కాబట్టి ఇంకేం వేయక్కర్లేదు. కొద్దిగా ఆయిల్ కూడా యాడ్ చేసి పైనుంచి తర్వాత మైదా పిండి అయితే కలిపి పెట్టుకున్నాను నేను. ఎందుకంటే కుండని మూత పెట్టిన తర్వాత అయితే అందులో మైదా పిండితో అయితే కవర్ చేయాలి దానిపైనుంచి. అందుకోసం అని చెప్పి నేను మైదా పిండి అయితే కలిపి పెట్టుకున్నాను ఆల్రెడీ పక్కన. ఇంకా కుండకైతే మూత పెట్టేసుకున్నాం కదా, నేను మైదా పిండి కలిపి పెట్టానని చెప్పాను కదా, ఆ మైదా పిండి అయితే ఈ కుండ చుట్టూరు అయితే కవర్ చేసేసుకుందాము. కవర్ చేసుకుంటే ఇంకా గాలి బయటికి పోదు కాబట్టి మనకి తొందరగా కుక్ అవుతుంది. ఇంకా ఇంకా గాలి బయటికి పోలేదు కాబట్టి టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా కుండనైతే కవర్ చేసేయాలన్నమాట. కుండని నార్మల్గా ఏంటంటే ఇప్పుడు కడాయిల్లో వండినప్పుడు ఏంటంటే దానిపైన బరువు పెడితే సరిపోతుంది. రెస్టారెంట్లో అయితే ఒక కాటన్ క్లాత్ అయితే రౌండ్గా పెట్టి దానిపైన మూత పెట్టి మళ్ళీ దానిపైన బరువు పెడతాము. ఇది ఇంట్లో చేసుకునేది కాబట్టి ఇలాగా మైదా పిండితోటి ఇలా కవర్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇది ఇలా కవర్ చేసిన తర్వాత కూడా మనకు ఉడికేటప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇంకా కవర్ చేసిన తర్వాత 10 మినిట్స్ అయితే హై ఫ్లేమ్లో, 10 మినిట్స్ అయితే లో ఫ్లేమ్లో ఉంచితే మన బిర్యానీ అయితే రెడీ అవుతుంది. ఇంకో 10 మినిట్స్ అయితే మూత తీయకుండా వదిలేయాలి. 30 మినిట్స్ అంటే 10 మినిట్స్ అయితే హై ఫ్లేమ్లో ఉంచాలి, ఇంకో 10 మినిట్స్ అయితే లో ఫ్లేమ్లో ఉంచాలి, ఇంకో 10 మినిట్స్ ఏంటంటే మూత కదపకుండా వదిలేయాలి. అప్పుడు మనకున్న చికెన్ కూడా బాగా మగ్గుతుంది. చూసారా ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో మూత ఓపెన్ చేసేటప్పటికి. కింద అలా అడుగంటి చికెన్ లైట్గా గోల్డెన్ కలర్ వస్తే టేస్ట్ అసలు భలే ఉంటుంది. ఇది టేస్ట్ చూసేటప్పటికి అసలు బాగా నచ్చేసింది నాకైతేని.
మా హస్బెండ్ పక్కనుండి నువ్వే తినేస్తున్నావా అని అడుగుతున్నారు. ఇంకా ఆయనకైతే బాక్స్ అయితే పెట్టించేయాలన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఒకసారి ఎప్పుడు ట్రై చేయకపోతే ట్రై చేయండి. ఇంకా అసలు మీకు వాళ్ళు ఇంకెప్పుడు కూడా బయటికి వెళ్ళి బిర్యానీ తింటానని అడగరు, నువ్వే చెయ్యి అని అడుగుతారు. అంత బాగుంది. ఇంకా దింపేసాను కదా, ఇప్పుడైతే కొంచెం లైట్గా కొత్తిమీర అయితే వేస్తున్నాను. నేను పుదీనా పేస్ట్ వేసాను కాబట్టి మళ్ళీ పైన అయితే పుదీనా వేయలేదు. అంత ఎక్కువగా పుదీనా ఉన్నా అంత బాగోదు, అందుకోసం అని చెప్పేసి నేనైతే పైన కొత్తిమీర వేసి ఒకసారి మిక్స్ చేసి ఇంకా మా హస్బెండ్కి అయితే బాక్స్ అయితే పెట్టేస్తున్నాను ఇక్కడ. ఇదైతే ఒకసారి బాగా మిక్స్ చేసేస్తాను, ఎందుకంటే పిల్లలకి హాఫ్ డేసే కదా, వాళ్ళు కూడా ఇంకో 2 అవర్స్లో వచ్చేస్తారు. ఆల్రెడీ ఇప్పుడు టైం 10 అవుతుంది కాబట్టి. ఇంకా మా హస్బెండ్కి అయితే ఒక 2 లేదా 3 పీసెస్ వేసేసి ఇంకా ఆయనకైతే బాక్స్ అయితే పెట్టేస్తున్నాను ఇక్కడ. ఇంకా మా హస్బెండ్కి అయితే బాక్స్ పెట్టాక పిల్లలు వచ్చాక మేము కూడా తింటూ ఫుల్గా ఎంజాయ్ చేసాము. ఇంకా ఇంట్లో పని అంతా అయ్యేటప్పటికి ఈవినింగ్ అయిపోయింది. ఇంక ఈవినింగ్ అయితే పిల్లలకి ఏ ఒక స్నాక్స్ అయితే ఇవ్వాలి కదా, నేను ఏది పడితే అది పెట్టను అసలు పిల్లలకి. నేను ఇంకా పిల్లల కోసం అని చెప్పేసి స్వీట్ కార్ను ఇంకా స్వీట్ పొటాటో అయితే రప్పించాను మా హస్బెండ్ తోటి. ఆయన వస్తూ వస్తూ తీసుకొచ్చారు. ఇంకా అవే ఉడకబెట్టేసి అయితే పిల్లలకి ఇస్తున్నాను. ఈవినింగ్ స్నాక్స్కి అయితే ఇలా ఇచ్చాను. ఇంకా తర్వాత నేను ఆల్రెడీ మార్నింగ్ లెగ్ పీసులు తీసి ఉంచాను కదా, దాంట్లో కొంచెం శనగపిండి ఇంకా కార్న్ఫ్లవర్ వేసి దాన్ని అయితే కలిపేసుకున్నాను. కలిపేసి వీటిని అయితే ఫ్రై చేస్తున్నాను ఆయిల్లోని. ఆయిల్ ఫ్రై చేస్తున్నాను. ఇవి ఒక 50% ఫ్రై అయిన తర్వాత బయటికి తీసి ఒకసారి మనం ఇలా మిదుపుకుని మళ్ళీ ఇంకొకసారి అయితే వేసుకోవాలి ఆయిల్లోనే. అప్పుడు బాగా ఫ్రై అవుతుంది. ఇంక ఈ లోపు ఏంటంటే కర్బూజా జ్యూస్ చేశాను. ఆ జ్యూస్ చేసినప్పుడు వచ్చిన ఈ కర్బూజా గింజలన్నీ కూడా క్లీన్ చేసుకున్నాను అనమాట ఇక్కడ. ఇవైతే కుక్ అవుతూ ఉంటాయి. ఇంకా ఇవి ఫ్రై అయ్యే లోపు అయితే నేను కొన్ని ఇంట్లోని పిల్లలు అయ్యి వచ్చారు కదా, అల్లరి చేశారు. ఒక్కసారి అయితే ఇల్లంతా డీప్ క్లీనింగ్ చేసేసుకోవాలి. నేను ఆల్రెడీ క్లీన్ చేశాను. ఈలోపు మళ్ళీ వీళ్ళు రావటం, అందులో ఒక హాఫ్ డేస్ అవ్వటం, కొంచెం పని అయితే ఎక్కువ అవుతుంది. వీళ్ళు మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వస్తేనే రచ్చ చేసేస్తారు. అలాంటిది హాఫ్ డేస్ అయితే ఇంకెంత రచ్చ చేస్తారో చెప్పవసరం లేదు కదా. ఇంక ఈ ఫ్రై అవుతూ ఉండగానే ఇల్లంతా ఒకసారి క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా క్లీన్ చేసుకుని ఇవైతే ఉల్టా చేస్తున్నాను అనమాట. ఉల్టా చేసి అంటే మనకు తెచ్చిన చికెన్లోనే ఒక 3-4 ఐటమ్స్ చేసుకునేలా చూసుకుంటాం కదా, అలా అనమాట. ఇంకా అవైతే ఫ్రై అయిపోతాయి. ఇంకా ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టేసి నేనైతే ఇక్కడ పిల్లల కోసం నేను నైట్కి హెవీ ఫుడ్ అంటే మధ్యాహ్నం ఎలాగ హెవీగా తిన్నాం కాబట్టి నైట్కి కొంచెం లైట్గా ఉండాలని ఇలా అయితే చేస్తున్నాను అనమాట. ఏమైంది ఇక్కడ ఏంటంటే మా హస్బెండ్ మొన్న మార్కెట్కి వెళ్ళినప్పుడు ఈ క్యాబేజీ అంటారు, దాన్ని ఏమంటారో తెలియదు, క్యాబేజీ ఆకుల్లా ఉన్నాయి అవి, అవైతే తీసుకొచ్చారు. అవి క్యారెట్, కీర ఇవన్నీ కూడా ఉల్లికాళ్ళు మొత్తం ఇవన్నీ కూడా సన్నంగా కట్ చేసుకుని ఒక బౌల్లో వేసి అయితే మిక్స్ చేస్తున్నాను. అది మిక్స్ అయిన తర్వాత జస్ట్ లైట్గా ఒక 2 స్పూన్స్ అయితే దాంట్లో ఒక 2 స్పూన్స్ అయితే పెరుగు వేసుకుని ఇంకా దాంట్లోనే చిటికెడైతే సాల్ట్ వేసి కొంచెం చాట్ మసాలా వేసి అయితే దీన్ని బాగా మిక్స్ చేసుకుందాము.
కొంచెం సాల్ట్ ఇంకా చాట్ మసాలా వేసి దీన్ని బాగా కలుపుకుందాము. కలిపిన తర్వాత అయితే దీంట్లో ఒక 2 స్పూన్లు పెరుగు వేసి ఇదైతే టేస్ట్ అయితే భలే ఉంది అసలు. ఇలా పచ్చి కాయగూరలన్నీ తింటుంటే పిల్లలకు కూడా బాగా నచ్చింది. ఏడిపిస్తారేమో తినరేమో అనుకున్నాను, కానీ వాళ్ళు టేస్ట్ చూసిన తర్వాత నచ్చింది మమ్మీ, చాలా బాగుంది మమ్మీ అని అంటారనమాట. వాళ్ళు ఏదైనా సరే పిల్లల కంటే ముందు మనం తిని చాలా బాగుందని చెప్పి మన ఎక్స్ప్రెషన్లు బట్టే వాళ్ళు తింటారు కదా. నేను ఏదైనా సరే వాళ్ళకి చేసేటప్పుడు నేను ముందు తిని, ఒరే చాలా బాగుందిరా తింటా మీకు వద్దులేరా నాకే సరిపోదని చెప్పేసి అంటూ ఉంటాను. అంత లేదులే అంటూ నాకో స్పూన్ నాకో స్పూన్ అని వస్తారు వాళ్ళు. అప్పుడు తెలుస్తుంది అనమాట అది బాగుంది నేను కూడా తినాలి అని. పిల్లల మైండ్లో కొంచెం ఎక్సైట్మెంట్ పెంచాలి కాబట్టి ముందు మనమే టేస్ట్ చేసి చాలా బాగుంది నీకు వద్దులే నాకే సరిపోతుందని మనం కొంచెం కవరింగ్ చేయాలి అక్కడ. అలా చేయటం వల్ల వచ్చి తింటారనమాట వాళ్ళు. ఇక్కడైతే కలిపేసిన తర్వాత మా నలుగురికి 4 బౌల్స్లో అయితే వేసేస్తున్నాను. మా వాడు ఆల్రెడీ టేస్ట్ చూశాడు, దానికోసమే నా ముందే వచ్చి ఎక్సైట్మెంట్కి ఎదురు చూస్తున్నాడు అనమాట. అందులోకి దాన్ని బోర్ కొట్టుకోకుండా నేను ఏదైనా ఐటెం చేశానంటే అది పిల్లలకి బోర్ కొట్టకుండా దానికి ఏదైనా వాళ్ళకి ఇష్టమైన ఐటెంని మళ్ళీ ఇస్తానమాట. అంటే ఇప్పుడు సపోజు ఇది చేశాను కదా, దీనికి తోడుగా ఇక్కడ లెగ్ పీసెస్ పెట్టాను. ఆ లెగ్ పీసెస్ పెట్టేటప్పటికి ఏంటంటే దాన్ని నంచుకుంటూ ఆ వెజిటేబుల్స్ అన్నీ తినేస్తారు కాబట్టి వాళ్ళకి కూడాని చిరాగ్గా కానీ ముఖం కొట్టినట్టు కానీ అనిపించదు, నచ్చుతుంది. నెక్స్ట్ టైం ఎప్పుడైనా చేసినా కూడా తింటారు. దానికోసమని నేను ఇలా చేస్తూ ఉంటాను. ఇంకా ఇక్కడ ఏంటంటే బయట నుంచి అయితే మిక్చర్ లాంటివి తీసుకొచ్చారు ఇవి. అది కొంచెం కొంచెం వేసాను, అది క్రిస్పీగా కరకరలాడుతూ పిల్లలు ఎంజాయ్ చేస్తూ తింటారని. ఇలాగా పిల్లలకి ఏదైనా పెట్టేటప్పుడు వాళ్ళకి నచ్చే ఐటెంను కూడా దాంతోపాటు యాడ్ చేస్తూ ఉండండి, అప్పుడు బాగా ఇష్టంగా తింటారు వాళ్ళైతేనే. ఇంక ఇలా మార్నింగు బిర్యానీ కదా అని చెప్పి నైట్కి అయితే పిల్లలకి అలాగా కాయగూరలన్నీ పచ్చి వేసి లెగ్ పీస్ అయితే వేసి పెట్టాను కదా, చాలా ఇష్టంగా తిన్నారు. ఇంకా మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్కి పిల్లలకి డ్రై ఫ్రూట్ జ్యూస్ చేయడం కోసం నచ్చింది వంట వాళ్ళకి. రేపు మార్నింగ్ కూడా మాకు చేస్తావా అని అడిగారు. ఇంకా వాళ్ళ కోసమని డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఒక దాంట్లో వేసుకుని అయితే నేను నానబెట్టేస్తున్నాను నైటేనే. దీన్ని క్లీన్ చేసుకుని ఒకసారి క్లీన్ చేసి తర్వాత దీన్ని అయితే నానబెట్టేసుకుంటాను. ఇందులోనే కొంచెం పల్లీలు కూడా యాడ్ చేశాను. అంటే డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా వేస్తున్నాను నేను. మ్యాక్సిమం నా దగ్గర ఉన్న వాటిలో అన్నీ కూడా యాడ్ చేస్తున్నాను. కొంతమంది ఏంటంటే పల్లీలు వేసుకోరు కదా, నేనైతే పల్లీలు కూడా వేసాను. ఇంక ఇవన్నీ వేసి ఒకసారి అయితే క్లీన్ చేసుకుని ఇంక దాన్ని అయితే మూత పెట్టేసి అయితే పెట్టేసుకోవటమే. ఖచ్చితంగా డ్రై ఫ్రూట్స్ని క్లీన్ చేసి మాత్రమే నానబెట్టుకోవాలి, ఎందుకంటే ఆ వాటర్ తోటే మనము మిక్సీ పట్టేస్తాం కదా, మళ్ళీ మార్నింగ్ క్లీన్ చేస్తే ఇంకా దాంట్లో ప్రోటీన్స్ ఏమి ఉండకుండా పోతాయి. అందుకోసం అని చెప్పేసి నేను ఒకసారి క్లీన్ చేసిన తర్వాత మాత్రమే వాటిలో మళ్ళీ కాస్త వాటర్ వేసి అయితే పెట్టేస్తున్నాను. ఇంక ఇంట్లో మేమందరం తిన్న తర్వాత అయితే సామాన్లు కానీ పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత బాక్సెస్ ఇంకా అన్నీ కూడా క్లీన్ చేసేసుకున్నాను. మొత్తం పని అంతా కంప్లీట్ అయిపోయేటప్పటికి 9, 9:30 అవుతుంది. మరీ లేట్ ఏమీ చేసుకోను నేను, కొంచెం ఎర్లీగానే పని అంతా కంప్లీట్ చేసుకుంటాను. ఇంకా తర్వాత అయితే మిల్క్ తీసుకొచ్చారు, ఆ మిల్క్ అయితే వేడి చేస్తున్నాను. ఆ మిల్క్ వేడి చేసేసి పిల్లలకైతే పిల్లలు తాగుతానంటే ఇస్తాను, లేదంటే నెక్స్ట్ డే మార్నింగ్ ఇస్తాను. దాన్ని ఏంటంటే వాళ్ళని ఇది తాగాలి మీరు కంపల్సరీ అని అయితే ఫోర్స్ చేయను. ఇప్పుడు కాకపోతే మార్నింగ్ తాగుతారు కదా, దానికోసం అని చెప్పి వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెట్టడం అని చెప్పేసి నేనైతే ఇబ్బంది పెట్టను. ఇంకా ఫస్ట్ అయితే అడుగుతాను అనమాట, మిల్క్ తాగుతారమ్మా వేడి చేస్తున్నానని అడిగితే వద్దన్నారంటే ఇంకా వద్దు, లేదు తాగుతామంటే ఇచ్చేస్తాను. ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే please like, share and subscribe. Bye bye.